అందరూ రావాలి. మన గెటప్
గాజు గ్లాస్ మీద ఓటేసి అఖండ విజయాన్ని ఇవ్వాలమ్మా. ఇంకా బాగుంటుంది ఈసారి, ఓకేనమ్మా?
ఆయన అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం.
అమ్మా
మీ ముందుకు వస్తున్నారు మన గిడ్డి సత్యనారాయణ గారు, మన గన్నవరం అసెంబ్లీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా, జనసేన అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు.
గాజు గ్లాస్ సత్యనారాయణ గారు మన ఎమ్మెల్యే అభ్యర్థి జనసేన తరఫున ఇంకా బాగుంటదమ్మా. అమ్మా అమ్మ తల్లి అందరికీ ఒక్కసారి గ్యాస్ సిలిండర్ 3 విడతలుగా ఫ్రీ అవుతుంది.
అలాగే ఆ సహకారంతో మన సినీ నాయకులు, సినీ నటులు గెటప్ సీను గారు, శ్రీకాంత్ గారు, అశోక్ గారు.
ఆర్టీసీ ఎక్కితే ఫ్రీ, 3 విడతలుగా గ్యాస్ ఫ్రీ అమ్మా. ఇదిగో లోపలికి వెళ్ళంగానే ఫస్ట్ 4 నొక్కిన తర్వాత ఇంకొకటి చెప్తారు, 5 నొక్కాను అంతే. లోపలికి వెళ్ళగానే 4, తర్వాత 5 గుర్తుపెట్టుకోండి. 5 గాజు గ్లాస్. అమ్మా అమ్మ తల్లి అర్థం కాలేమ్మా.
మాకేమొద్దు, డ్రైనేజీ కావాలండి. మాకు డ్రైనేజీ లేదండి ఇక్కడ.
ఒకసారి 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 మీరు గాజు గ్లాసుకి వేసి గెలిపిస్తే గిడ్డి సత్యనారాయణ గారు ఏం చేస్తారో మీకు వివరిస్తారమ్మా. ఒకసారి.
అదండి, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం డ్రైనేజీ లేక.
లేకపోతే ఖాళీ ఉంది బండి అమ్మ.
మాకు ఏమొద్దు, డ్రైనేజీ ఇస్తే చాలు.
బస్సు
ఒకసారి ఒకసారి
మీ పేరు ఆ బండి పెట్టండి లాగా
మేము గెలిపిస్తామండి.
అమ్మ బండి అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టండి, కొంచెం బళ్ళు అలా పెట్టండి.
అలాగండి,
అయ్యంగా రావాలండి.
అలాగండి. మాకు ఏమొద్దు, డ్రైనేజీ ఇప్పించండి చాలు మాకు.
వాళ్ళు బండి వేస్తే రోడ్డుకి అడ్డుగా ఉంది చూడండి. నోటీస్ అయిపోయి
నీళ్ళు.
మన గిడ్డి సత్యనారాయణ గారు పి. గన్నవరం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గారు మీ ముందుకు వస్తున్నారు. మన ఆయనతో పాటు మన గెటప్ సీను గారు, jabardasth team బాబీ గారు, అశోక్, మీ ముగ్గురు కూడా ఈ టీముతో మన ముందు మన అభ్యర్థిని గెలిపించుకున్నందుకు గాజు గ్లాసు గుర్తుపై అఖండ మెజార్టీతో ఓట్లు వేయనందుకు మన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారితో మీ ముందుకు వస్తున్నారు. ఒకసారి ఆలోచించండి అమ్మా, గుర్తుంచుకోండి అమ్మా, మన అభ్యర్థిని గెలిపించుకుందాం. మన కాలనీలు ఇదిగో మనకు.
కూటమికి ప్రచారంలో భాగంగా ఈరోజు పి. గన్నవరం నియోజకవర్గానికి రావడం జరిగింది. గిడ్డి సత్యనారాయణ గారి నాయకత్వం బలోపేతం చేయడానికి ఇక్కడ ఆయనతో పాటు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. సో ఆయన ర్యాలీలో భాగంగా ఈ రోజున ప్రతి స్ట్రీట్ దగ్గర, ప్రతి వీధి దగ్గర ఆగి మహిళలను కలుసుకోవడం, వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం, వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడం, వాళ్ళకి ఒకసారి గాజు గ్లాస్ కేసుకి అధికారం పట్టగడితే గనక అధికారంలో రాగానే, కూటమి అధికారం రాగానే వాళ్ళ కష్టాలను తీర్చే విధంగా, వాళ్ళకి అర్థమయ్యే విధంగా, వాళ్ళకి ఏవైతే పనులు చేస్తారో, వాళ్ళకి ఏవైతే మౌలిక సదుపాయాలు కావాలో అవన్నీ తీర్చే విధంగా ఆయన వాళ్ళకు వివరంగా చెప్పడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. చాలా మంది మహిళలు రావడం, గిడ్డి సత్యనారాయణ గారిని గెలిపించుకోవడం చెప్పడం చాలా ఆనందంగా ఉంది. ఈసారి పి. గన్నవరం నియోజకవర్గం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు భారీ మెజారిటీతో గెలవడం ఖాయం. జై జనసేన!